శుభారం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ ఎం వెంకటేశ్వర్లు గారి సూచనల మేరకు వైస్ ప్రిన్సిపల్ టి రాజశేఖర్ ఆధ్వర్యంలో Super G S T two point O super savings కార్యక్రమంలో భాగంగా దాదాపు రెండు వారాల పాటు వివిధ రకాల కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. నేడు కార్యక్రమంలో చివరి రోజు వ్యాలిడేటరీ ప్రోగ్రాంను నిర్వహించారు. కామర్స్ డిపార్ట్మెంట్ మరియు ఎకనామిక్స్ డిపార్ట్మెంట్, ఐక్యూఏసీ డిపార్ట్మెంట్ వారు విద్యార్థిని విద్యార్థులకు సెమినార్లు, క్విజ్, వ్యాసరచన, వక్తృత్వము, group poster presentation, group discussion, guest లెక్చరర్లు మొదలగు పలు రకాల కార్యక్రమాలను నిర్వహించి పూర్తిగా అవగాహనను కల్పించారు. Deputy Commissioner of State Tax Officer V Uday Kumar గారిచే గెస్ట్ లెక్చర్ నిర్వహించి అవగాహన కల్పించారు. Super G S T two point O super savings కార్యక్రమం కోఆర్డినేటర్ డాక్టర్ టి శ్రీనివాస్, కామర్స్ అధ్యాపకురాలు షాహిదా బాను, అధ్యాపక బృందం పాల్గొన్నారు. పోటీలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు సర్టిఫికెట్లు ప్రదానం చేశారు.